ఆ గుడారం. ఆ 9 రూపాయలు జాగ్రత్త చేయబట్టే రెండవ గుడారం. తినేస్తా వెళ్ళిపోతే ఏం మిగులుతుందండి ఎదురు గారు? కొండలైనా తరిగిపోతాయి. నువ్వు కూర్చొని తింటే మొదలు పెడితే ఏ కొండ ఆగదు. జాగ్రత్త. ఈ యొక్క యోహాను గారు తన భార్య ఈ మాటలు చెప్పుకొని ఒకరి కన్నీళ్ళు ఒకరు తుడుచుకుని సరేలే అనుకున్న రోజులు, నిద్రలేని రాత్రులు బిడ్డల గురించి ఎన్నో గడిపుంటారు. హల్లెలూయా. ఎందుకంటే ఒక కన్న తల్లిగా నేను ఆలోచించగలను. ఒక కన్న తల్లిగా నా ఆలోచన అదే కాబట్టి ఆ ఆలోచన బట్టి ఆ భార్య భర్తల యొక్క ఆలోచన గుర్తెరిగి ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుడు అంటూ ఉన్నాడు, ఈ మనకే ఇంత ఆలోచన ఉంటే మనల్ని కలగజేసిన దేవునికి ఎంత ఆలోచన ఉంటుందండి. అందుకే నేను అంటున్నాడు, అమ్మా నేను వెళ్ళిపోతున్నాను, నా గురించి ఏడవద్దు, మీకోసం మీ బిడ్డల కోసం మాత్రమే మీరు ఏడవండి, నా కోసం ఎవరు ఏడవద్దు. నేను వెళ్తున్నాను, నేను వెళ్తున్నానంటే ఎందుకు వెళ్తున్నానో తెలుసా? నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచ వెళుతూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేతకెళ్తున్నారు? మీకు స్థలము సిద్ధపరచ. ఎందుకంటే నిత్య రాజ్యం అది. యేసు ప్రభు ఎలాంటిది? నిత్య రాజ్యం. ఇక్కడ 100 సంవత్సరాలు బ్రతకడానికే ఇన్ని ఆలోచన చేస్తున్నామే, ఆ 1000 ఏళ్ల పాలనలో ఉండాలంటే, 1000 ఏళ్ల పాలనలో ఉండాలంటే అమ్మా నిద్ర వస్తే కొద్ది పక్కన కూర్చొని నిద్రపోతాలి, కూర్చొని నిద్రపోమ్మా, నాకు నిద్ర వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మాటలు ఆలకించాలనుకున్నప్పుడు ఇశ్రాయేలు కాపాడువాడు కొనుకడు, నిద్రపోడు. మనకు కొనుక్కు వస్తుంది అంటే దేవుని మాటల మీద లక్ష్యం ఉంచడం లేదని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ మానవులమైన మనకి 80-100 సంవత్సరాలు ఆయుష్ కలిగిన మానవుడిలో ఇంత ఆలోచన ఉంటే, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న ఆ దేవాది దేవునికి ఎంత ఆలోచన ఉండాలండి. అందుకే ఆయన చెబుతున్నాడు, అమ్మా నా కోసం ఏడవద్దు, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి, నా కోసం ఏడవకండి ఎవరు. ఎందుకంటే నేను వెళ్తున్న ఎందుకో తెలుసా? నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను. ఎక్కడికి? స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను.
స్థలం సిద్ధపరిస్తేనే కదా. ఇప్పుడు యోహాను గారు ఇల్లు కట్టాడు కాబట్టి ఈ రోజు కొడుకులకి ఏమీ లేదు, చీకు చింత వేదన దుఃఖము లేదు. పండించే పంట వస్తే దాన్ని తింటూ అయినా ఆ గుడారంలో ఉండి వాళ్ళ జీవితాల ముందుకి కొనసాగుతాయి. మానవులమైన మనలో ఇంత ఆలోచన ఉన్నప్పుడు దేవాది దేవునికి ఎంత ఆలోచన ఉందో తెలుసా? అమ్మా, నేను వెళ్తుంది ఎందుకో తెలుసా? ఇప్పుడు మీరు వదిలేసి లోకంలో వెళుతున్నాను. అక్కడికి వెళుతున్నటువంటి నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను. దేనికి వెళ్తున్నాను? స్థలం. ఇక్కడ లేదా స్థలం ఏమండి? ఇది శాశ్వతమైనది కాదు, ఇది స్థిరమైనది కాదు, అశాశ్వతమైనది. కనుక ఈ అశాశ్వతమైన లోకంలో ఎంతకాలం మీరు ఉంటారు? శాశ్వతమైన దగ్గరికి రండి, అక్కడ ఉందాం మనందరం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నాడు కదా, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
లేని యెడల మీతో చెప్పను.
హల్లెలూయా, హల్లెలూయా. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల, సిద్ధపరచిన ఎడల. ఆలోచించుకోండి, సిద్ధపరచకపోతే ఎక్కడ ఉంటావు? అక్కడికి వెళ్ళి నరకంలోకి వెళ్తాం. అందుకే సిద్ధపరచడానికి వెళ్తున్నాను. నేను మీకు స్థలం ఎక్కడ సిద్ధపరుస్తాను అంటున్నాడు? భూలోకంలోనా? భూలోకంలోనా? ఈ లోకమంతా మనం సంపాదించినా ఈ లోకంలో 1000 ఏళ్ల పాలన మనకు లేదు. ఉందండి? లేదు. అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు మాత్రమే బైబిల్లో ఉంది. ఆనాడు బ్రతికారు 1000 సంవత్సరాలు, 900 సంవత్సరాలు అలా బ్రతికారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో ఆయుష్ అంతా కుదింపబడింది. కుదింపబడిన ఈ ఆయుష్ కొంతకాలం. ఈ కొంతకాలంలో నీకు ఎందుకు ఈ శ్రమ, ఎందుకు ఈ వేదన, ఎందుకు ఈ బాధ? ఆలోచించు. ఆ రోజు ఆ భార్య భర్తలు ఆ రూపాయి జాగ్రత్త చేయకపోతే ఈ రోజు వీళ్ళు ఎంజాయ్ చేసేవాళ్ళ ఏమండి? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నాడు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధ పరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. మరలా నేను వస్తాను. ఎక్కడికి? నేను వచ్చేటప్పటికి మీరందరూ సిద్ధపడి ఉండాలి.
సిద్ధపడి ఉంటారా? ఉంటాం, గేటు దాటేదాకా. ఏ గేటు? సన్నిధి గేటు. సన్నిధి గేటు దాటేదాకా ఉంటాం నాయన. కాదు కూడదంటే ఓ మాట, ఇంటికి వెళ్ళి మా ఇంట్లోకి వెళ్ళేదాకా ఉంటాం, అంతేనా? జాగ్రత్త పరిశీలించండి. దేవుని యొక్క వాక్యం మనకి ఏం చెప్తోంది, మనం ఏం నేర్చుకోవాలి ఈరోజు? ఎందుకంటే మనకంటే పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు, వాక్య పరిచర్యలు చేస్తూ ఉన్నారు, కానీ మనం ఇంకా చిన్నవారు. అయినా దేవుని అమూల్యమైన రక్తముతో కడగబడినటువంటి వారము కనుక నేనుండు స్థలములో మీరు కూడా ఉండులాగున అన్నాడు. ఎంత ధన్యత, ఎంత ధన్యత అండి. నేను ఉండు స్థలంలో మీరు కూడా ఉండులాగున. మరి మీరు ఉండాలి అంటే దానికి తగినటువంటి మరి ప్రవర్తన మీకు కావాలి కదా. కావాలా వద్దా? ఏమా కావాలా వద్దా? మన ఒక ఆయన అంటున్నాడు, ఒక్కడే కొడుకు, 59 ఎకరాల పొలం ఉంది, ఒక్కడే కుమారుడు. ఆ కుమారుడు అల్లరికి హద్దులు లేవు. ఈ హద్దులు లేకపోతే ఈ ఒక్కగానొక కుమారుడు మనం ఎలా వీడిని లైన్లో పెట్టాలి అని ఆ తండ్రి ఆలోచించి ఆస్తి అంతా తన పేరు పెట్టేసుకున్నాడు. అలాగైనా బిడ్డ మారతాడేమోనని. 29 ఎకరాల కొడుకు పేరు ఉంది, 30 ఎకరాల తండ్రి పేరు ఉంది. కానీ అప్పటికైనా కొడుకు మారతాడేమోనని ఈ వచ్చే యొక్క 29 ఎకరాల భూఫలం అంతా కూడా పంట వచ్చినప్పుడు క్లోజ్ చేస్తున్నాడు ఆయన. 29 ఎకరాల పంట ఎంత వస్తుందండి? మీకంటే సంవత్సరానికి సరిపడగా కట్టుకోండి. మాకే పంట కాపంట 16 బస్తాలు, 75 కేజీల కాడికి ఒక్క ఎకరానికి 14 స్టార్టు, 16, 18 వరకు ఉంది మనకి. మంచి భూములు 50 అట్లా పండే ఉంటే 18, 20, ఊరు పక్కన సైడ్ 20. అయితే ఈ ఒక్క స్వాస్థ్యం 600 బస్తాలు కూడా 6 నెలల్లో కాజేస్తున్నాడు. ఈ పరిస్థితి నుంచి ఆ బిడ్డను రక్షించుకోవాలంటే ఆయన వల్ల కాలేదు. అతడు తాగుడికి బానిసై తన ఇష్టానుసారంగా తిరుగుతూ తాగుడికి బానిసై ఈ యొక్క 30 ఎకరాల్లో వచ్చినటువంటి పంట అమ్ముకొని డబ్బులు తీసుకుని వచ్చే సమయంలో ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు, శుభ్రంగా తాగారు, తందనాలు ఆడారు వారి ఇష్టానుసారంగా. చివరికి ఎటో అటు వెళ్ళిపోతే ఈ తాగిన వాడు ఆ రూములో పడి ఏం చేశాడంటే గొంతు ఆరిపోయి ప్రాణాలు విడిచేశాడు. ఆ బిడ్డ ప్రాణాలు ఏమి రక్షించాడు? సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆ తండ్రి చెప్పిన మాట ఆ కుమారుడు విని ఉంటే ఈ రోజు ఆ బిడ్డకి పరిస్థితి వచ్చేదా?
తాగి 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 లోపల పేగులన్నీ పోయినాయి, లివర్లో కిడ్నీ సమస్తం కోల్పోయి ప్రాణాలు విడిచేస్తారు, గొంతు ఆరిపోయి. అదే కన్న తండ్రి దగ్గర ఉంటే, తల్లి దగ్గర ఉంటే ఆర్న పనులు చూస్తూ అంత మంచిగా అంత నీళ్ళు పట్టిస్తే ఆ బిడ్డకి అంత యొక్క పరిస్థితి వచ్చేది కాదు. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి ప్రాణాలు పోవని మీరు అడగొచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రాణాలు హఠాత్ మరణాలకు ఎవరు ఏమీ కూడా చేయలేరు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ స్థలంలో దేవుడు చెప్తున్న మాట ఎంత సక్రమంగా చెప్పాడు. ఒక మాట మీరు ఆలోచించుకోండి. వచ్చిన చూడు తల్లి, మూడో వచనం.
నేను వెళ్ళి స్థలము సిద్ధపరచిన
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండలాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకుని పోవుదును.
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను.
నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను.
అప్పుడు తోమా,
ఒక్క నిమిషం తల్లి, నేను వెళుతున్న మార్గం మీకు తెలియనని చెప్పాడు. చెప్పినటువంటి మాట, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరుస్తాను. అక్కడ స్థలము సిద్ధపరిస్తే మీరు స్థలంలో విడిచిన తర్వాత డైరెక్ట్గా అక్కడికి వెళ్ళవచ్చు. తీర్పు దినం ఉంది కదా ఒకరోజు, ఆ రోజు ముగిసిపోతే ఆయన బిడ్డలమైతే ఆ స్థలంలో ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఈ యోహాను గారు నా బిడ్డల కోసం ఈ గుడారమును కట్టాడు. మన ప్రభువు మన తండ్రి మన కోసము 2000 సంవత్సరాలకు ముందే ఆయన స్థలానికి. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరుస్తాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఆ స్థలములో మీరు కూడా ఉండులాగున మీకోసం స్థలం సిద్ధపరచడానికి నేను వెళ్తున్నాను. ఎందుకు వెళ్ళాడు అక్కడికి? ఎందుకు వెళ్ళాడండి అక్కడికి? ఎవరికి? ఎవరికి? మరి ఆయన మార్గంలో నడిచేటువంటి వారికి, ఆయన మార్గంలో నడిచేటువంటి వారికి ఏ మేలు కొంతవరకు సమస్తము సమకూడి జరుగుతున్నదని చెప్తున్నాడు ఒకటే మాట. అందుకని ఈ లోకంలో ఈ కట్టిన ఇల్లు మనం వదలాలి ఏదో ఒక రోజు. వదులుతామా లేదా? వదలాలి ఏదో ఒక రోజు. ఇది మనకి శాశ్వతమైంది కాదు. శాశ్వతమైనది ఆ స్థలంలో ఉంది. ఆ స్థలంలో ఉండి ఇల్లు ఎవరు కడుతున్నారు? మన ప్రభువే. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరుస్తున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిస్తే నేను లాగునే నేను ఆ స్థలంలోకి వెళ్ళినప్పుడు నాతో కూడా మీరు వచ్చే స్థలంలో ఉండడానికి అర్హత ఈ లోకంలో ఉండగానే మీరు సంపాదించుకోండి. ఎక్కడ ఉండగానే ఏమా? చనిపోయాక మళ్ళీ మనకి సమయం లేదు. ఈ లోకంలో ఉండగానే, ప్రాణం ఉండగానే ప్రభువు నమ్ముకో.
జాగ్రత్త. ఏ క్రియ, ఏ కార్యము, దేవుడు చెప్పిన మాట ఏ అక్షరాల తప్పనిసరిగా నెరవేరుతుంది. ఆ మాట మీద నువ్వు లక్ష్యం ఉంచు. ఈమె అబ్రహాము కుమార్తెని ఎలా చెప్పగలిగాడు? ఆమె అంతకాలము కూడా ప్రార్థనలో, విశ్వాసములో, నమ్మకం విషయంలో, ఏ విషయంలో కూడా ఆమె తొట్టుపాటు కాలేదు. కాలేదు కనుకనే ఈమె అబ్రహాము కుమార్తె. మరి ఆ బిరుదు మనం కూడా తెచ్చుకోవాలి కదండి. ఇగో యోహాను గారు అబ్రహాం కుమారుడే, ఇదిగో మీరందరూ అబ్రహాం కుమార్తెలే, దీంట్లో ఉన్న పురుషులందరూ అబ్రహాం కుమారులే అని మనం ఆ బిరుదు పొందుకోవాలి అంటే ఏం చేయాలి? ఈ లోకంలో ఉండగానే మనల్ని మనము సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. అంతేగాని ఈరోజు సరి చేసుకుందాంలే, సరిదిద్దుకుందాంలే, రేపు మళ్ళీ మామూలుగా చేద్దామంటే క్షమాపణ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం 5వ వచనం.
అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి మాకు తెలియదు, ఆ మార్గం
అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియదని ఆయనను అడుగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు చాలు.
ఆయన అడుగగా యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు.
ఎవడునూ తండ్రి యొద్దకు ఎవరు రారు? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తప్ప వేరొక మార్గాన్ని నా తండ్రి సన్నిధిలోకి మీరు వెళ్ళలేరు.